Legacy Telugu Stories, పిల్లల నీతికథలు, శిష్యుల ఉపవాసం. వాళ్ళంతా పరమానందయ్య శిష్యులు. ఒకసారి గురువుగారు ఒక్కరే ఏదో పని మీద పొరుగురు వెళ్ళారు. ఆ రోజు శిష్యులు ఉపవాసం ఉండాలనుకున్నారు. మనకు కావలసిన ఆహారం ముందే తెచ్చిపెట్టుకుంటే మంచిది, ఉపవాసం ముగిసిన వెంటనే ఎంచక్కా తినచ్చు అన్నాడు ఆ శిష్యుల్లో ఒకడు. మిగిలిన వారందరికీ ఆ ఆలోచన ఎంతో నచ్చింది. వాళ్ళంతా కలిసి బాగా మగ్గిన అరటి పండ్లను తెచ్చుకున్నారు. వీటిని ముందే వాటాలేసుకుంటే మంచిది, ఉపవాసం ముగిశాక కష్టమవుతుంది అన్నాడు మరో శిష్యుడు. మిగతా వారికి అది సబబుగానే అనిపించడంతో వెంటనే వాటాలేసుకున్నారు. ఇంతలో మరో శిష్యుడు, ఎందుకైనా మంచిది, మనం ముందుగానే తొక్కలు తీసి సిద్ధంగా పెట్టుకుందాం. ఉపవాసం ముగిశాక తొక్కలు తీసుకునేంత ఓపిక ఉంటుందో ఉండదో అన్నాడు. అవును నిజమే అన్నారు మిగతా వాళ్ళు. వెంటనే అరటి పళ్లకు తొక్కలు తీసి పక్కన పెట్టుకుని ఉపవాస దీక్షకు సిద్ధమయ్యారు. కాసేపటికి ఓ శిష్యుడు నిల్చుని, చూడండి, గాలికి పండ్లపైన దుమ్ము ఎలా పడుతుందో, పైగా ఈగలు కూడా వాలుతున్నాయి. సాయంత్రం వరకు ఇలాగే ఉంటే ఆ దుమ్ము పట్టిన అరటి పండ్లను తినాల్సి వస్తుంది. ఓ పని చేద్దాం, ఆ పండ్లని మన నోట్లోనే పెట్టుకుని ఆ ఉపవాసమేదో చేసేద్దాం అన్నాడో శిష్యుడు. అవును నిజమే, పొట్టలోకి వెళ్ళనంత వరకు ఉపవాసం ఉన్నట్లే కదా, అలాగే చేద్దాం అన్నాడో ఇంకో శిష్యుడు. వాళ్ళందరూ తొక్క తీసిన అరటి పండ్లను ఒక్కొక్కటి నోట్లో పెట్టుకొని ఉపవాసం ప్రారంభించారు. కానీ కాసేపటికే తినేశారు. అసలు మనలాంటి జ్ఞానులు ఉపవాసం ఉండాల్సిన అవసరమే లేదు అని ఓ శిష్యుడు అనగానే, అవునవును ఎక్కడో చదివినట్లు గుర్తు అంటూ మిగతావారు వంతపాడారు. మొత్తానికి మొదలుపెట్టిన 3 నిమిషాల్లోపే ఉపవాసం ముగించేశారు.